సమాధి కార్యక్రమం అయ్యిందో లేదో మా నాన్నగారు నన్ను విడిచిపెట్టాడు. అప్పుడు నా వయసు 2 సంవత్సరాలు. మా నాన్నగారు నన్ను విడిచిపెట్టి వేరే ఆమెను వివాహం చేసుకోవడం, ఆయన వేరే అయిపోయాడు. అయితే ప్రభు యొక్క మహాకృప దయను బట్టి మా అమ్మమ్మ తాతయ్య, మా అమ్మగారి యొక్క పేరెంట్స్ నన్ను పెంచడం, నన్ను పెద్దవాడిగా చేయటం కూడా జరిగింది. నేను మొదటి కుమారుణ్ణి, నాకు అక్క చెల్లి అన్న తమ్ముడు ఎవ్వరూ లేరు. సో అయితే నేను 7వ తరగతి చదువుతున్నప్పుడు మా నాన్నగారికి పసకల జబ్బు వచ్చింది. పచ్చకామెర్లు వచ్చినప్పుడు ఆయన రాజమండ్రి హాస్పిటల్ అడ్మిట్ చేశారు ఆయన్ని. ఆయనకి ఎప్పుడైతే ఈ పసకల జబ్బు వచ్చిందో, ఎప్పుడైతే చావడానికి సిద్ధమైపోయాడో, చచ్చిపోబోతున్నాడో, తన భార్య తనను కూడా విడిచిపెట్టింది. అప్పటికే ఇద్దరు పిల్లలు పుట్టారు ఆయనకి, ఇద్దరు ఆడపిల్లలు ఉంటే నాకు ఇద్దరు చెల్లెళ్ళు అనమాట మామూలుగా. సో కనుక దిక్కుమాలుడు అయిపోయాడు. నాకు భలే ఒక మాట నమ్ముతాను నేను, మనం ఏ విత్తనం విత్తితే ఆ పంట తప్పకుండా కొయ్యాలి. నన్ను అనాథగా విడిచిపెట్టాడు. టైం వచ్చిందో ఆయన కూడా అనాథగా విడవబడ్డాడు. ఆయన తన భార్య తనని విడిచిపెట్టింది, తన పిల్లల్ని విడిచిపెట్టారు. కనుక ఆ ఊర్లో ఉన్నవాళ్ళు, అంటే నిడదవోలు దగ్గర నడిపెల్లని, కానూరు గ్రామం దగ్గర నడిపెల్ల, ఆ ఊరు వాళ్ళందరూ తలకు ఒక 10 రూపాయలు 20 రూపాయలు డొనేషన్ కలెక్షన్ చేసి ఆయన గాంధీ అంటే రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ చేశారు. అడ్మిట్ చేసిన తర్వాత మా నాయనమ్మ, మా నాన్న వాళ్ళ అమ్మగారు మా నాన్నగారితో ఉన్నారు. నాన్నగారితో ఉన్నప్పుడు జాయిన్ చేసిన మూడో రోజున ఊర్లో మా మేనత్త, మా నాన్నగారి చెల్లి డెలివరీ అవుతే చచ్చిపోయింది. చచ్చిపోతే మరి ఆ తల్లి అక్కడ ఉంది, హాస్పిటల్లో ఉంది. సో కనుక ఆ తల్లి కూతురు చూసుకోవడానికి వచ్చింది సమాధి కార్యక్రమానికి. అక్కడ ఎవరు లేరు, మా నాన్నగారి దగ్గర ఎవరు లేరు. అయితే అదే రాత్రి సేమ్ నైట్ he died. ఆయన చచ్చిపోయిన సంగతి ఎవరికీ తెలియదు. ఆ రోజుల్లో ఫోన్లు గీన్లు ఏమి లేవు. సో కనుక తెల్లవారి వరకు చూశారు హాస్పిటల్ సిబ్బంది, సాయంకాలం వరకు చూశారు, ఎవరు రాలా. చివరికి బాడీని తీసుకెళ్ళి గోదావరి నదిలో తోసేశారు. ఈ సమాధి అయిన తర్వాత ఈ 2 రోజులు అయిన తర్వాత మా నాన్న వెళ్ళింది హాస్పిటల్కి. అక్కడ ఎవరున్నారు? No one. So మళ్ళీ ఏడుస్తూ ఇంటికి వచ్చింది. అప్పుడు యాక్చువల్గా మా నాన్నగారు చనిపోక ముందే ఆ రోజుల్లో పోస్ట్ కార్డు 15 పైసలు పోస్ట్ కార్డు ఉండేది. ఆ పోస్ట్ కార్డు రాయించారు మా ఊరికి ఉత్తరం, ఇలాగా నన్ను చూడాలనుకుంటున్నాడు మా నాన్నగారు, నన్ను చూడాలనుకున్నాడట. చివరి చూపు నా కొడుకుని చూడాలని ఆశపడుతుంది, జర ఉత్తరం రాయండి, నా కొడుకుని తీసుకురండి అని చెప్పినాడు ఆయన చుట్టాలకి. సో నన్ను తీసుకు, అప్పుడు నేను 7th class, అంత ఊహ తెలియదు, జస్ట్ చూశాను, ఆయన ఏదో ఏడ్చాడు, వచ్చేసాను అంతే. తర్వాత ఆ విధంగా ఆయన చనిపోయాడు. కనుక నేను కడు బీద పేద కుటుంబంలో పుట్టినవాడిని.
దేవుని మహాకృపను బట్టి డిగ్రీ పూర్తి చేసుకున్నాను. గవర్నమెంట్ హాస్టల్లో చదువుకొని నిడదవోలు డిగ్రీ, ఎస్వీఆర్కే డిగ్రీ కాలేజీలో ఎస్ఎంహెచ్ స్టూడెంట్ మేనేజర్ హాస్టల్ అని ఉంటుంది. ఆ గవర్నమెంట్ హాస్టల్ ద్వారా డిగ్రీ ఫినిష్ చేయగలిగాను. కానీ నేను పడినటువంటి బాధ నిజంగా, అంటే పేదరికంలో నేను పడినటువంటి వేదన, బాధ నిజంగా మాటలతో చెప్పలేదు. కట్టుకోవడానికి బట్టలు ఉండేవి కాదు, తినడానికి సరైన తిండి ఉండేది కాదు, రెక్కాడితే నేను డొక్కాడని పరిస్థితి. సో కనుక కూలి పనికి వెళ్ళకపోతే గడవని స్థితి. అట్లాంటి స్థితిలో దేవుని దయ వల్ల డిగ్రీ పూర్తి చేయగలిగాను. అయితే డిగ్రీ చదువుతున్నప్పుడు నా జీవితంలో నాకే మనస్తాపం చెందాను. అంటే వెనకాల ఎవరు లేరు, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, అమ్మ, బాబు, ఆస్తి పాస్తులు ఏమీ లేవు. నేను ఎవరి కోసం బ్రతకాలి, ఛీ, ఎందుకు ఈ జీవితం అని చెప్పి అంటే నేను ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను. డిగ్రీ ఫస్ట్ ఇయర్లోనే, 3 ఇయర్స్ డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఆత్మహత్య చేసుకోవాలని హాలిడేస్ ఇంటికి వచ్చేసిన. ఇంటికి వచ్చేసిన తర్వాత విషం తెచ్చుకున్నాను, తాగి చనిపోవాలి. ఆ రోజు మా ఊరు పక్కన జగన్నాథపురం ఉంది. ఆ జగన్నాథపురంలో ఒక సువార్తికుడు మా ఊరు వచ్చాడు. ఆయన సువార్తికుడు అన్న సంగతి నాకు తెలియదు. జోలు తగిలించుకుని, అంటే సంచి తగిలించుకుని మొత్తం మీద మా ఊరు వచ్చాడు సువార్త చెప్పండి. నేను ఒక్కడిని దిగులుగా కూర్చున్నాను. ఇదే నాకు ఆఖరి రోజు, ఇక నేను చనిపోతాను అని చెప్పి ఏడుస్తూ ఉన్నా, బాధతో కృంగిపోతున్నా. మా అమ్మమ్మ తాతకి తెలియదు, వాళ్ళు పనికి పోయారు, కూలి పనికి పోయారు. ఇక ఏడుస్తూ ఉంటుంటే ఆ సేవకుడు తిన్నగా మా ఇంటికి వచ్చాడు. వచ్చి ఏమైంది, దిగులుగా ఉన్నావు, ఏడుస్తున్నా, ఏమైందంటే, ఇక ఆయన ఎప్పుడైతే ఈ మాట అన్నాడో ఎక్కెక్కి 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 ఏం చేసి నా సమస్య అంతా ఆయన చెప్పుకున్నాను. చెప్పుకున్న తర్వాత ఆయన నాకు సువార్త చెప్పడం కదా, నేను ప్రభువుని అఫ్ కోర్స్ అప్పటికే క్రైస్తవుడే, కానీ నామకార్థపు క్రైస్తవుడు. చర్చిలో పాటలు పాడేవాడిని, డప్పు కొట్టేవాడిని, అన్ని చేసేవాడిని, కానీ రక్షణ లేదు, మారు మనసు లేదు. సో కనుక ఆ దినాన ప్రభువుని అంగీకరించి తర్వాత కొన్ని దినాల తర్వాత బాప్టిజం కూడా తీసుకోవడం జరిగింది. తర్వాత అయినా నాకు ప్రార్థన మానల, ప్రభువా నీ సేవ చేయాలి, నీ సేవ చేయాలి అని ఆలోచిస్తున్న డిగ్రీ ఫైనల్ ఇయర్లో సౌత్ ఆఫ్రికా నుంచి ఒక సేవకుడు నిడదవోలు సభలకు వచ్చినప్పుడు ఆయన వాక్య పరిచయం చేస్తూ లాస్ట్లో అందరూ కలిసి ప్రార్థన చేస్తున్నారు, ఆరాధన చేస్తూ ఉన్నప్పుడు చివరిలో ఆయన అందరూ లేచి నిలబెట్టి ప్రవచిస్తున్నాడు. ఆయన అందరూ చేతులు పెట్టి ప్రవచిస్తున్నాడు. నేను కళ్ళు మూసుకుని ఆరాధిస్తున్నా, ప్రార్థన చేసుకుంటున్నా. కనుక ఆయన చెయ్యి నా మీద పడింది. ఆయన అన్నాడు, "You are the Peter, I will build my church on you." ఇంగ్లీష్లో, తెలుగులో నీవు పేతురువి, నీ మీద నా సంఘాన్ని కడతా. 16:18, మత్తయి సువార్త 16:18 ప్రకారంగా దేవుడు నన్ను పిలిచాడు. పిలిచిన తర్వాత వెంటనే సేవ చేయాలని తర్ఫీదు కావాలి.
ఏం కావాలి? తర్ఫీదు కావాలి. కనుక మరి ఎక్కడ బైబిల్ ట్రైనింగ్ అవ్వాలని ఆలోచిస్తున్నప్పుడు నాకంటే ముందు 88లో, 1988లో వెంకట్ అని ఒక మన డేవిడ్ గారికి తెలుసు, కోటేశ్వరరావు గారికి కూడా తెలుసు. ఆ వెంకట్ అని పిల్లడు అంటే మా ఊరే, నాకంటే ముందుగానే ఓఎంలో జాయిన్ అయ్యాడు 1988లో. సో కనుక ఆయన నన్ను ఓఎంలో ప్రిఫర్ చేశారు. సో కనుక 92లో డిగ్రీ అయిపోయిన తర్వాత 91కి డిగ్రీ అయిపోయింది. 92 ఏప్రిల్ 24న నేను ఓఎంలో బెంగళూరులో ఓఎంలో జాయిన్ అయ్యా. జాయిన్ అయ్యి ప్రభు యొక్క మహాకృపను బట్టి ఎంతవరకు నేను ఓఎంలో ఉండగలిగాను. నాకంటే పెద్ద మోస్ట్ సీనియర్లే ఓఎం నుంచి గెంటి వేయబడ్డారు, లేక నెట్టి వేయబడ్డారు, టెర్మినేట్ చేయబడ్డారు. కానీ దేవుని యొక్క మహాకృపను బట్టి నేను ఇంకా ఓఎంలో ఉండగలిగాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్యాన్సర్ గడ్డ వచ్చింది ఇక్కడ. దాన్ని అది పారోటిడ్ గ్లాండ్, ఉమ్ము ప్రొడ్యూస్ చేసే గ్లాండ్ అది, దాంట్లో వచ్చింది క్యాన్సర్ గడ్డ. సో సిఎంసి, వెల్లూరు సిఎంసి హాస్పిటల్లో ఆపరేషన్ అయింది. తర్వాత గడ్డ తీశారు, బయాప్సీ టెస్ట్ పంపించారు, క్యాన్సర్ నిర్ధారణ అయింది. సో కనుక 3 నెలలు రేడియేషన్ పెట్టారు. ఈ వైపు రేడియేషన్. సో నల్లగా అయిపోయింది మొత్తం, అంతా తోలు ఊసిపోయి నా మూతి ఇలాగ అయిపోయింది. అప్పుడు ఫేషియల్ నర్వ్ కట్ అయింది, మూతి పక్కన పోయింది, కన్ను మూసుకునేది కాదు, ఇప్పుడు మూసుకుంటాను ఇలాగ తెరిసి ఉండదు కన్ను. సో కనుక ఇంత వేదన పడుతున్న 3 నెలలు నాకు రేడియేషన్ ఇచ్చిన తర్వాత ఇంటికి పంపించారు. పంపించి 4 నెలల తర్వాత రమ్మన్నారు. మళ్ళీ వెళ్ళా. వెళ్ళిన తర్వాత నిజంగా మీరు నమ్మండి నమ్మకపోండి, క్యాన్సర్ టెస్ట్ చేస్తే there is no any single cancer in my body. నిజంగా పెట్ స్కాన్లో ఎక్కడ కూడా క్యాన్సర్ లేదని రిపోర్ట్ వచ్చింది. సో దానికి క్యాన్సర్ నుంచి ప్రభు నన్ను విడిపించాడు, పేదరికాన్ని నుంచి ప్రభు నన్ను విడిపించాడు. సో కనుక ఆయన సేవలో ప్రస్తుతానికి గోపాల్ నగర్, మచ్చబొల్లారం దగ్గర గోపాల్ నగర్ ప్రాంతంలో సేవలో ఓఎం ద్వారానే ఇక్కడ గుడ్ షెపర్డ్ సంఘం ఒకటి సంఘం అయితే నేను కట్టాను, కానీ మందిరాన్ని ఓఎంలో కట్టాను. స్థలం కొని మందిరాన్ని కట్టాము. సుమారు ఒక 100 మంది కూర్చొని మందిరాన్ని కట్టివ్వడం జరిగింది. కనుక అక్కడ సంఘానికి కాపరిగా నేను కొనసాగుతున్నాను. సో అది నా సాక్ష్యము. ఒకరి అధ్యాయం నా నోరు టై వచ్చింది.
ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు.
29వ వచనం నుంచి చివరి వచనం.
నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉండుము. ఆ కృప కలిగి వినయ భయభక్తితో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుము. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు.
చాలు. చిన్న ప్రార్థన, నిజంగా ప్రార్థన చేసుకుని దేవుని చిన్న వాక్యంతో మనతో మాట్లాడి కొన్ని నిమిషాలు ప్రభు మనతో మాట్లాడాలి.
దైవ కృప కలిగి ఉందుము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదుము. దేవునికి, ఎవరికి? దేవునికి ప్రీతికరమైన లేక ఆయనకి ఇష్టమైన పరిచర్య చేయాలని చెప్పిన వాక్యంలో మనం చూస్తున్నాం కనుక ప్రస్తుత దినముల్లో చాలా మంది సేవకులు, చాలా మంది దైవజనులుగా పిలువబడుతున్న వారు మనుషులను సంతోషపరచటానికి, మనుషులకు ప్రీతికరమైన లేక సంఘానికి ప్రీతికరమైన, విశ్వాసులకు ప్రీతికరమైన సేవలు చేయడానికి అదొక సాహసమే. అది సాహసం చేస్తున్నారు కనుక అది వాక్యానుసారం కాదు. మనం ఎవరమైనా సరే, నేనైనా మీరైనా ఎవరైనా సరే ప్రభుకి ప్రీతికరమైన, ఇందాక తమ్ముడు ప్రార్థనలో డేవిడ్ ఒక మంచి మాట జ్ఞాపకం చేస్తున్నాడు. మనకి ఎప్పుడు శత్రువులు మిత్రులు అవుతారంట? మన ప్రవర్తన ప్రభువుకి ప్రీతికరం ఉన్నప్పుడు శత్రువులు మనకి మిత్రులు అవుతారు. సో కనుక మనము ప్రభువుకి ప్రీతికరమైన లేక ప్రభువుని సంతోషపెట్టే పరిచర్య మనం చేయాలంటే ఇక్కడ మూడు విషయాలు మనం కలిగి ఉండాలి. మొట్టమొదటిది దైవ కృప. దైవ కృపను మనము కలిగి ఉండాలి. ఈ కృప అందరూ కలిగి ఉంటారా లేక కొందరే కలిగి ఉంటారా? According Bible. So Bible చక్కని మాట ఏంటంటే మొదటి తెస్సలోనికీయులు ఎవడైనాను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అని వ్రాయబడింది. మీలో ఎవడైనా దేవుని కృపను పొందకుండా తప్పిపోతారేమో. ఇంకోటి పౌలు గారు అంటాడు గలతీ 2:21లో, నేను దేవుని కృపను నిరర్థకము చెయ్యను. దేవుని కృపను నిరర్థకము చేయను. కనుక ప్రభునందు ప్రియమైన వాళ్ళ, పరిచర్యలో సేవలో కొనసాగుతున్న మనకి మొట్టమొదటి కావాల్సింది ఆయన కృప. దైవ కృప మనకి కలిగి ఉండాలి. ఎవరు దైవ కృపను కలిగి ఉంటారు? మనకి బైబిల్ చాలా విషయాలు ఉన్నాయి. ఎఫెసీ 6:24లో మన ప్రభువైన యేసుక్రీస్తును శాశ్వతమైన ప్రేమతో ప్రేమించు వారికి అందరికీ కృప కలుగును. మొట్టమొదట ఎవరైతే మన ప్రభువైన యేసుక్రీస్తు వారిని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తారో వాళ్ళకి దేవుని కృపను ఆయన ఇస్తాడు. కనుక మొదటి కొరింథీ 16:22లో ఎవడైనను ప్రభువును ప్రేమింపకుంటే వాడు శపించబడును గాక. కనుక మొదటి ప్రేమ చల్లారిపోతుందని ఎఫెసీ సంఘం మీద నింద మోపుతాడు ప్రభువారు. సో కనుక మనము ప్రభువుని ప్రేమించినట్లయితే ఆయన కృపను మనము పొందుకుంటాం. లోకమును కాకుండా, ఏమండి, డబ్బును కాకుండా, ఐశ్వర్యాన్ని కాకుండా మనము కేవలం దేవుని మనం ప్రేమించినట్లయితే ఆయన కృపను పొందుకుంటాం. రెండవదిగా ప్రకటన 22:21లో ప్రభు అయిన యేసు కృప పరిశుద్ధులకు తోడైయుండును గాక.
ఆయన ప్రేమించు వారికి ఆయన కృపనిస్తాడు. నెంబర్ 2, పరిశుద్ధులకు, పరిశుద్ధముగా జీవించు వారికి ఆయన కృప తోడై ఉంటుందంట. మూడవదిగా మొదటి పేతురు 5:5లో దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు తన కృప.
దీనులకు కృప అనుగ్రహించు.
కనుక ఈ మధ్యాహ్నము మనం ఆయన కృపను పొందుకోవాలంటే మొట్టమొదటి మనం చేయవలసింది ఏంటంటే, మొట్టమొదటి చేయవలసింది ఆయన ప్రేమించాలి, రెండోది పరిశుద్ధంగా జీవించాలి, మూడోది దీనత్వం కలిగి జీవించినప్పుడు ఆయన కృపను పొందుకుంటాం. నాలుగవదిగా కీర్తన 32:10లో యెహోవా యందు నమ్మికించు వారిని కృప ఆవరించి ఉన్నది. ఎవరికంట? ఎవరైతే